అమెరికా దేశంలో ఒక క్వారీలో, గ్రానైట్లో వస్తాయి కదా క్వారీ, ఈ క్వారీలో ఒక వ్యక్తి సూపర్వైజర్గా పనిచేస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు పెద్ద పెద్ద బాంబుల విస్ఫోటనం జరిగినప్పుడు ఆ బాంబుల వల్ల ఆ రాళ్ళన్నీ కూడా పగిలిపోతూ ఉంటే వాటిని తీసుకొచ్చి వాటిని చక్కగా కట్ చేసి ఆ టైల్స్ లాగా వాటిని అందిస్తూ ఉంటారు. ఇలాంటి గ్రానైట్లో క్వారీలో ఒక వ్యక్తి సూపర్వైజర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన పేరు మెక్ పర్సన్. ఏ పేరు చెప్పండి? ఆయన పేరు మెక్ పర్సన్. ఈ మెక్ పర్సన్ అనేటువంటి వ్యక్తి ఆ సూపర్వైజర్గా పనిచేస్తూ ఉన్నప్పుడు అనుకోకుండా ఆ క్వారీలో బాంబు పేలుడు జరిగినప్పుడు ఆ బాంబు పేలుడులో అతను గాయపడిపోయి గాయపడిపోయి శరీరం అంతా కూడా రక్తము చేత నింపబడి చేతిలో కాళ్ళన్నీ కూడా చాలా విపరీతంగా గాయపరచబడ్డాయి. అంతకంటే బాధాకరమైన సంగతి ఏంటంటే తన రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు. తన రెండు కళ్ళు చూపంతా కూడా పోయింది. చూపంతా కూడా పోతే ఇప్పుడు మెక్ పర్సన్ నిరుత్సాహపడలేదు. ఇప్పుడు కంటి చూపు పోయిన తర్వాత ఆయన ఆలోచనల మార్పు రాలేదు. ఒకప్పుడు నా కళ్ళు బాగా ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని చదివాను. ఇప్పుడు నా కళ్ళు పోయాయి కదా, నేను ఎలా చదవగలను వాక్యాన్ని? ఇక చదవలేనులే, నేను ప్రార్థన చేసుకుని పాటలు పాడుకుంటే చాలు అని అనుకో. దేవుని వాక్యాన్ని చదవాలనేటువంటి ఆశ, దేవుని వాక్యాన్ని చదవాలనేటువంటి మక్కువతోటి తెలుసుకున్నాడు. బ్రెయిలీ లిపి నేర్చుకుంటే, చెప్పండి, బ్రెయిలీ లిపి నేర్చుకుంటే నేను బైబిల్ గ్రంథాన్ని చదవగలను అని అనుకున్నాను. అయితే విచిత్రం ఏంటో తెలుసా? ఆ బాంబు పేలుల్లో చేతులు కూడా పోయి, ఇప్పుడు ఆ చేతులు ఉన్నాయనుకోండి, ఆ బ్రెయిలీ లిపిని అట్లా అక్షరాలను చేత్తో పట్టుకొని నేర్చుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయి మెక్ పర్సన్ ఏం చేశాడో తెలుసా? బ్రెయిలీ లిపిని నేర్చుకున్నాడు. ఎలాగో తెలుసా? నాలుకతో బ్రెయిలీ అక్షరాలను పట్టుకొని చదవటం నేర్చుకొని, బ్రెయిలీ భాషను నేర్చుకొని ప్రతిరోజు ఆయన చేసే పని ఏంటంటే నాలుకతో బ్రెయిలీ లిపిలో ఉన్నటువంటి బైబిల్ని చదువుతూ ఉంటాడు. అలా చదువుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు నాలుక నుంచి రక్తం కారుతూ ఉంది. కొన్ని కొన్నిసార్లు రక్తము దారల దారలుగా కారుతూ ఉంటే నాకెందుకులే, నేను ఎంతగా బాధపడి వాక్యాన్ని చదవాలా? నేను ఎంతగా కష్టపడుతూ వాక్యాన్ని చదవాలా? నేను ఎంతగా ఇంతగా శ్రమ పడుతూ నేను వాక్యాన్ని చదవాలా? అవసరం లేదని అనుకోవాలి. దేవుని మాటలు నాకు జీవపు ఊటలు, దేవుని మాటలే నాకు ఆత్మ సంబంధమైనటువంటి ఆహారము. ఈ భూమి మీద భౌతికంగా నాకు కళ్ళు లేకపోయినా, నాకు చేతులు లేకపోయినా, పరలోక రాజ్యములో ఉండే అర్హత, ప్రభుతో ఉండే యోగ్యత నేను సంపాదించుకోవాలి అని అంటే ప్రతిరోజు ఈ ఆత్మీయ ఆహారము నాకు అవసరమని నాలుక నుంచి రక్తము గారుతున్నా కానీ బైబిల్ చదవటం మానలేదు. అలాగునట్ట బ్రెయిలీ లిపిలో ఉన్నటువంటి అక్షరాలను నాలుగుతో చదివి ఆయన చనిపోయేటువంటి సమయానికి ఆ నాలుగుతో బ్రెయిలీ లిపిని తాకుతూ నాలుగు సార్లు బైబిల్ చదివాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎన్నిసార్లు చదివాడు? నాలుగు సార్లు చదివాడు. మనకుందా అలాంటి ఆసక్తి? అమ్మ బైబిల్ చదివేవంటే అస్సలు టైం లేదు పాస్టర్ గారు. మరి ఎక్కడ ఎలాన్ మస్క్ కంటే బిజీ. మరి మనం ఎన్ని మిలియన్ల డాలర్లు సంపాదిస్తున్నాము? దేవుడు ఎంతో సమయాన్ని నీకు ఇచ్చాడు. దేవుని వాక్యము మన పాదములకు దీపమే నడిపిస్తుంది. కాబట్టి దేవుని వాక్యమును వినడం మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యమును మనం ఏం చేయాలి? ధ్యానం చేయాలి.